నెయ్యి ఇలా ప్రిపేర్ చేసుకోండి. సమ్మర్లో పెరుగు గడ్డలో తోడుకోవాలంటే ఫ్రిడ్జ్లో పాలు కూలింగ్గా ఉన్నప్పుడే మార్నింగు ఒక స్పూన్ పెరుగు పాలల్లో వేసుకుని బాగా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టుకొని కదిలించని ప్రదేశంలో పెట్టుకోవాలి. కదపకూడదు. కదపకుండా ఒక ప్లేస్లో పెట్టుకోవాలి. మార్నింగు సెవెన్కి తోడు పెడితే కరెక్ట్గా లంచ్ టైంకి ఇలా గట్టిగా తోడుకుంటుంది. సెవెన్ అవర్స్కి కరెక్ట్గా ఇలా తోడుకుంటుంది. పెరుగు తోడేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మీగడ బాగా దళసరిగా వస్తుంది. ఆ మీగడని బాక్స్లో వేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. డైలీ కలెక్ట్ చేసుకుని బాక్స్లో వేసుకుని మంత్కి ఒకసారి బయట తీసుకుని సమ్మర్ అయితే కూల్ వాటర్ వేసుకుని ఇలా వెన్నపూస తీసుకోవాలి. ఇలా తీసుకుని వాటర్లో వేసుకుని కూల్ వాటర్లో వేసుకుని రెండు మూడు సార్లు వెన్నపూసని వాష్ చేసుకోవాలి. సమ్మర్లో బిందెలో వాటర్ వేస్తే వెన్నపూస సరిగ్గా రాదు. కూల్ వాటర్ వేసుకుంటే ఇలా వస్తుంది. వింటర్లో అయితే బిందెలో ఉన్న వాటర్ అయినా వేసుకోవచ్చు. వెన్నపూసని కూల్ వాటర్లో వాష్ చేసుకుని రెండు మూడు సార్లు మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలి. దగ్గరుండి బాయిల్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి. ఇలా బాయిల్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
స్టవ్ ఆఫ్ చేసిన ఇలా బాయిల్ అవుతుంది. ఇలా బాయిల్ అయితే నెయ్యి మంచి కలర్ వస్తుంది. ఇది మాడకుండా చూసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్లో వస్తే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన ఇలా బాయిల్ అవుతుంది. నెయ్యి ఇలా చల్లారాక వడపోసుకోవాలి. వేరే బాక్స్లోకి వడపోసుకోవాలి.